Hi hello friends, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కూడా మేము ఫీల్డ్ మీదకి వెళ్ళాము. Honda FJ500 power weeder, F300 power weeder రెండు ఆన్ ఫీల్డ్ డెమో ఇవ్వడానికి ములకలపల్లి, ఖమ్మం జిల్లా ములకలపల్లి వెళ్ళామండి. మీరు డెమో చూడవచ్చు ఇప్పుడు.
అన్నా లైట్గా ఒత్తిపడ్డా అంతే.
మీరు ఒకటి గమనిస్తే power weeder నడిపేటప్పుడు లైట్గా మన హ్యాండిల్ ప్రెస్ చేసి ఉండాలండి, అప్పుడే మనకు దుక్కు వస్తుంది. ఇక్కడ మీరు ఆ బండి అప్పుడప్పుడు జంప్ ఇవ్వడం కూడా చూసుంటారు. జంప్ అక్కడ రాయి ఉంది, ఆ నేలలో ఒక మాదిరి సైజు రాయి ఉన్నాయి. ఆ రాయి తగిలినప్పుడల్లా మనకి జంప్ వస్తుంది. మరీ పెద్ద పెద్ద రాళ్ళు ఉండకూడదు, మాదిరి సైజు రాళ్ళు ఉంటే ఓకే, మీకు పవర్ వీడర్స్ సపోర్ట్ చేస్తాయి. మీ భూమిలో weeder పనిచేస్తుందో లేదో కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుంటే బెస్ట్ అండి నాకు తెలిసినంత వరకు. నేను ఎందుకు అలా చెప్తున్నానంటే ఇక్కడ కొంచెం నేల తడిగా ఉన్న లైట్ పదునున్న నేల మీకు లోతు బాగా తెగుతుంది. మీరు గమనిస్తే కొద్దిగా లైట్ పదును నేల కొద్ది లోతు, అంత లోతు రావట్లేదు మీకు. ఈ పవర్ వీడర్స్, ఈ కంపెనీ పవర్ వీడర్స్ మీకు ఇలా ఉన్నప్పుడు నార్మల్ పవర్ వీడర్స్ ఇంకోలా ఉండొచ్చు. అందుకని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ power weeder డెమో మీకు అవకాశం ఉంటే మీ పక్కన కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఉంటే power weeder ఒకసారి డెమో తీసుకోండి. డెమో తీసుకొని power weeder తీసుకుంటే ఇంకా బాగుంటుందేమో అని నా ఉద్దేశం. మీ నేలకు సూట్ అవుతుందా లేదా, నేలలు గట్టి నేల ఉంటాయి, బంక నేలలు ఉంటాయి, రకరకాల నేలలు ఉంటాయి. ఇక్కడే ఉదాహరణకి ఇప్పుడు లైట్ పదునున్న నేల చూస్తే ఎంత బాగా తెగుతుందో చూడండి. పదును లేని నేల మీరు స్టార్టింగ్లో వీడియో చూసేటప్పుడు పదును లేని నేలలో అంత లోతు తెగలేదు. అంటే ఇప్పుడు మీరు power weeder నడపాలంటే లైట్ పదును ఉండాలి. లైట్ పదునుంటే మీకు చాలా లోతు తెగుతుంది, మీకు దుక్కి బాగా వస్తుంది. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి.
జస్ట్ లైట్గా అది పట్టు వెనకకి, అంతే. దానికి దీనికి డిఫరెన్స్ తెలుస్తుంది. నువ్వు దీన్ని కూడా పట్టి చూడు. చిన్నగా అది పట్టు అంతే, లైట్గా లేపుకో అంతే.
మీరు గమనిస్తే ఈ భూమి వచ్చేసరికి సన్న రాతి నేల అండి. అట్లాగే పెద్ద పెద్ద అక్కడక్కడ పెద్ద రాళ్ళు కూడా ఉన్నాయి. సన్న రాతి నేల, రాయి మిక్సింగ్ ఉండటం వల్ల మట్టి కూడా బాగా పొడుము పొడవు అవుతుంది. చాలా బాగుంది. ఇలాంటి నేలల్లో లైట్ 10 నుండి పెట్టుకుంటే మీకు ఈ పవర్ weeders చాలా బాగా సూట్ అవుతాయి. మీకు తెలిసిన మీ దగ్గరలో ఎవరైనా సరే డెమో ఇచ్చేవాళ్ళు ఉంటే డెమో తీసుకొని power weeders తీసుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. మీలో ఎవరికైనా డెమో కావాలనుకుంటే మేము డెమో ఇస్తామండి. మాది ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లాలో ఎక్కడైనా మీకు డెమో కావాలని మీకు అనిపిస్తే ప్లీజ్ డెమో అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అవకాశం ఉంటే మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మేము ఫోన్ చేసి మీ దగ్గరకు వచ్చి మీ డెమో ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా అండి? మీరు గమనిస్తే ట్యాప్ ఊహలు బండి తోలుతున్నారు చూడండి. తోలిన మనిషి తోలట్లేదు, వేరు వేరుగా తోలుతున్నారు బండి. అంటే అంతమంది డెమో ఇవ్వడానికి వచ్చాము, అంతమందికి ఒకేసారి బండి తోలడం ఎలా వచ్చేసింది అనుకుంటున్నారు? చాలా అంటే చాలా ఈజీ సార్ హోండా బండి తోలటం. ఇంతకు ముందు ఏ బండి నడిపిన అనుభవం లేకపోయినా, బీడర్ నడిపిన అనుభవం అలాంటి ఏం అవసరం లేదు. ఏం తెలియని రైతు కూడా మనం చాలా ఈజీగా మన హోండా పవర్ weeder ఆపరేట్ చేయొచ్చు, చాలా ఈజీగా నడుపుకోవచ్చు, చాలా ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. అలాగే వస్తువు నాణ్యత గొప్పతనం గురించి కూడా మేము హోండా కంపెనీ ప్రొడక్ట్స్ గురించి నేను ప్రత్యేకించి చెప్పవసరం లేదు. హోండా కంపెనీ power weeders మనం చాలా ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు, ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. వస్తువు నాణ్యత మన్నిక ఎక్కువ ఉంటుంది, మైలేజ్ బాగుంటుంది ఇతర పవర్ వీడర్స్తో పోల్చినప్పుడు. మీరు దుక్కి కూడా చూసుకోవచ్చు ఎలా వస్తుంది అనేది. ఇంకా అలాంటప్పుడు హోండా power weeders గురించి వంకబెట్టాల్సిందైతే ఏం లేదు నాకు తెలిసినంతవరకు. దుక్కి చూశారు కదా ఎలా వస్తుంది, నేల పదునుంది, ఎంత లోతు వస్తుంది ఏంటనేది, ఆ మట్టి ఎంత పొడుము పొడవు అవుతుంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. బాగా గుల్లలాగా అయిపోవాలి, అది ఎంత లోతు వస్తుంది చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మేము షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ మోర్ వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాము. Thank you for watching. Thank you.